Hi hello అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో నేను మీకు మునగాకుతో అండ్ అలానే అవిసె గింజలతో కలిపి చేసిన కారపొడిని చూపిస్తున్నానండి. అండ్ ఈ ఒక్క కారపొడి చాలండి, మనకి ఎన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చక్కగా క్యూర్ చేసేసుకోవచ్చు అనమాట. కాళ్ళ నొప్పులకైనా, హెయిర్ ఫాల్కైనా, అలానే డల్ స్కిన్కైనా అన్నిటికీ కూడా చక్కగా రోజుకి ఒక ముద్దలో ఈ పొడిని కనుక తిన్నారు అంటే చక్కగా చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. సో ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నాం అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో ఈ మునగాకైతే మన ఇంటి పక్కన ఖాళీ ప్లేసెస్లో కానీ మనకి చాలా చోట్ల అవైలబుల్గా ఉంటాయండి. సిటీస్లో అయినా పల్లెటూర్లలో అయినా కూడా మన ఇంట్లో చిన్న చెట్టు ఒక కుండీలో పెట్టుకున్నా కూడా చక్కగా ఆకులు వచ్చేస్తాయి అన్నమాట. చక్కగా మీకు కావాల్సినంత ఆకుని ఇలా తీసి బాగా కడిగి ఇలా ఆరబెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసేసుకొని నేను ఇక్కడ ఒక 2 స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసేసుకుంటున్నానండి. సో ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ఒక 1/4 కప్పు ఇలాగ పచ్చిపప్పుని యాడ్ చేసేసుకుంటున్నాను అండి. అండ్ మనం అన్నిటినీ కూడా పప్పులన్నిటినీ ఏ కప్తో అయితే మెజర్ చేసుకుంటామో సో అదే కప్పుతో మీరు మెజర్మెంట్ మెయింటైన్ చేసుకుంటే టేస్ట్ చక్కగా వస్తుందండి. అండ్ అన్నీ సరిపోను ఉంటాయన్నమాట. సో నేను ఇక్కడైతే ఒక 1/4 కప్పు ఇలాగా పచ్చిపప్పుని యాడ్ చేసుకొని ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. అండ్ ఆ పచ్చిపప్పు వేగేటప్పుడు కూడా మంచి స్మెల్ వస్తాయి కదండి, సో అలాగా మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకొని ఇలాగ ప్లేట్లోకి తీసేసుకోవాలండి. సో ఇప్పుడు ఇవి వేగిపోయిన తర్వాత ఇప్పుడు సేమ్ ప్యాన్లో నేను ఏ కప్తో అయితే పచ్చిపప్పుని యాడ్ చేస్తున్నానో అదే కప్పుతో ఇలాగా మినప గుండ్లను కూడా యాడ్ చేస్తున్నానండి. సో అవి కూడా సేమ్ 1/4 కప్పు ఇలాగా తీసుకొని సో చక్కగా దోరగా వేయించుకోవాలన్నమాట. అంటే లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తాయి కదా, సో అలా వచ్చే వరకు కూడా ఇలాగ చక్కగా గుండ్లను కూడా వేయించేసుకొని మనం వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. అండ్ మనం ఇలాగా కారపొళ్ళు ప్రిపేర్ చేసుకునేటప్పుడు అవి బాగా వేగకపోతే కనుక కొంచెం పచ్చి వాసనగా ఉండి కొన్ని రోజులకే టేస్ట్ అనేది పాడైపోతుందండి. సో అందువల్ల మనం దోరగా చక్కగా మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. అండ్ ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లో నేను ఇంకొక 1/4 కప్ ఏంటంటే ఇలాగా అవిసె గింజల్ని యాడ్ చేసుకుంటున్నాను అండి. అండ్ ఇవి కూడా ఇలానే మంచి స్మెల్ అను ఇవి వేగేటప్పుడు ఏంటంటే మనకి ఇవి బాగా వేగిపోతే కనుక కొంచెం చిటపట లాగాలండి. అంటే నేను మనకి ఉన్న కప్స్ మెజర్మెంట్స్లో 1/4 కప్ ఉన్న మెజర్ని తీసుకున్నాను అనమాట. సో మీరు ఏదైతే లేదంటే చిన్న గ్లాస్ కానీ చిన్న కప్ కానీ అలా మెజర్మెంట్ పెట్టుకొని సేమ్ అన్నిటినీ కూడా అదే మెజర్లో తీసుకున్నా కూడా ప్రాబ్లం ఉండదండి. సో ఇక్కడ అవిసె గింజల్ని కూడా చక్కగా వేగిపోయిన తర్వాత ఇందులోనే కొంచెం ఒక 1 స్పూన్ పాటు నువ్వుల్ని కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. సో వాటిని కూడా చక్కగా ఇలా చిటపట ఆడే వరకు ఇలా చక్కగా వేయించుకోవాలండి. అంటే మనకి వేగిన తర్వాత చక్కగా ఆ గింజలు అనేవి చిట్ చిట్ అని సౌండ్ వస్తాయన్నమాట. సో అప్పటి వరకు చక్కగా వేయించుకొని ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇప్పుడు సేమ్ ప్యాన్లో నేను ఇక్కడ ఒక 1 స్పూను ఆయిల్ని యాడ్ చేస్తున్నాను అండి. అండ్ ఇప్పుడు దీనిలో ఒక 2 స్పూన్స్ ధనియాలని యాడ్ చేస్తున్నాను అండి. అండ్ ధనియాలతో పాటు అలానే ఒక 2 స్పూన్స్ జీరాని కూడా యాడ్ చేస్తున్నాను. అండ్ ఇలా జీలకర్రని యాడ్ చేసిన తర్వాత ఈ ధనియాలు జీలకర్రని కూడా కలిపి చక్కగా వేయించుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు వీటిని కూడా ఒక మంచి స్మెల్ వచ్చే వరకు బాగా వేగే వరకు వేయించుకోవాలన్నమాట. అండ్ ఇవి త్వరగానే వేగిపోతాయి. సో ఇవి ఇలా వేగిపోయిన తర్వాత వీటిని కూడా మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేసుకోవాలండి. సో ఇప్పుడు సేమ్ ప్యాన్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇందులోకి ఎండుమిర్చిని యాడ్ చేస్తున్నానండి. ఒక 10 to 12 వరకు, అంటే మీకు కారానికి సరిపడా. ఎక్కువ కారం తినే వాళ్ళైతే కనుక ఇంకొన్ని ఎండుమిర్చిని యాడ్ చేసేసుకోవచ్చు, లేదంటే మీడియం కారం తినే వాళ్ళకైతే కనుక జస్ట్ ఒక 10 to 12 వరకు సరిపోతాయండి. సో వీటిని కూడా చక్కగా బాగా వేయించేసుకొని మనం పక్కన ఉంచేసేసుకోవాలండి. సో ఇప్పుడు ఇలాగా ఎండుమిర్చిని కూడా వేయించుకున్న తర్వాత సేమ్ అదే ప్యాన్లో మనం మునగాకుని చక్కగా కడిగి ఆరబెట్టేసుకొని ఉంచుకున్నాం కదండి. సో ఇప్పుడు ఈ మునగాకుని అంతా కూడా ఇదే ఆయిల్లో వేసుకొని మనకి లీవ్స్ అనేది బ్రౌన్ అవ్వకుండా చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కంబైన్ చేస్తూ దీన్ని అనేది వేయించుకోవాలండి. సో మీరు బాగా పచ్చి ఆకు తీసుకున్నా కూడా పర్వాలేదన్నమాట. అది కూడా చక్కగా క్లీన్ చేసుకొని తడి ఏమీ లేకుండా మీరు వేయించుకొని కూడా ఉంచుకోవచ్చండి. అండ్ నేనైతే ఇక్కడ కొంచెం ఆకుననేది కొంచెం లైట్గా ఫ్యాన్ కిందనే, మరీ ఎండలో కాదు, అండ్ ఇంట్లోనే జస్ట్ ఇలా ఆరబెట్టుకున్నాను అనమాట. సో ఇలా కొంచెం ఆరబెట్టుకున్నప్పుడు ఏంటంటే మనం వేయించుకునేటప్పుడు ఆ ఆకు అనేది త్వరగా వేగిపోతుంది. అండ్ అలానే కొంచెం ఆయిల్ కూడా కొంచెం తక్కువగా పీలుస్తుంది అనమాట. సో మనకి ఇలాగా చూసారా, ఆకు అనేది బ్రౌన్ అవ్వకుండా ఇలా గ్రీన్గానే ఉండేటట్టుగా చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ చక్కగా వేయించేసుకోవాలండి. సో ఇప్పుడు మనకి ఆకు చేతితో పట్టుకొని నలిపితే ఏంటంటే ఇలా పౌడర్ లాగా అవ్వాలన్నమాట. సో అప్పటి వరకు వేయించుకోవాలి. అండ్ మనకి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా చల్లారిపోవాలండి. సో చల్లారిపోయే వరకు మనం వెయిట్ చేసి ఇప్పుడు ఇందులోకి ఏంటంటే ఒక నార్మల్ మీడియం సైజు నిమ్మకాయ ఉంటుంది కదండి, సో ఆ సైజు చింతపండుని కూడా ఇందులోకి తీసుకొని మనం యాడ్ చేసేసుకోవాలండి. సో ఇప్పుడు వీటన్నిటిని కూడా చక్కగా చల్లార్చుకున్నాం కదా. ఇప్పుడు ఒక మిక్సర్ గ్రైండర్ తీసేసుకొని మీరు మొత్తమైనా ఒకేసారి మనం గ్రైండ్ చేసేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా కొన్ని మాత్రమే యాడ్ చేసేసుకొని ఫస్ట్ ఒక హాఫ్ యాడ్ చేసేసి మిగతా హాఫ్ ఇంకోసారి కూడా మీరు చక్కగా గ్రైండ్ చేసేసుకోవచ్చు. సో వీటన్నిటిని చక్కగా ఇలా మిక్సర్ గ్రైండర్కి యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ దినుసులు ఒక్కటినే కొంచెం కచ్చపచ్చగా మనం గ్రైండ్ చేసేసుకొని పెట్టుకోవాలండి. సో ఇప్పుడు చూసారు కదా, చక్కగా కచ్చపచ్చగా మొత్తం గ్రైండ్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి చింతపండుని కూడా యాడ్ చేసేసేయాలండి. చింతపండుని కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి జస్ట్ అలా మిక్స్ చేసేసి మళ్ళీ ఇంకోసారి మనం గ్రైండ్ చేసేసుకొని పెట్టుకోవాలండి. అండ్ ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చక్కగా మనకి దినుసులు అండ్ సాల్ట్, చింతపండు అన్నీ గ్రైండ్ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న మునగాకును కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు, 2 నుంచి 5 నిమిషాల పాటు అండి చక్కగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, చక్కగా ఇది మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకున్నాం కదండి. సో దీన్ని ఒక్కసారి కంబైన్ చేసేసుకొని మనం 8 కంటైనర్లో కనుక స్టోర్ చేసుకున్నామంటే రోజుకు ఒక ముద్ద వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నామంటే అసలు చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ మిగతా కూరలు అన్నీ కూడా ఈ పొడి ముందు అస్సలు పనికిరావు. సో చక్కగా హెల్తీగా తినేసేయచ్చు అనమాట. సో మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.